చేపల పులుసు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. ముందుగా చింతపండు నానబెట్టి ఇలా పులుసులా తీసుకోవాలి. మనకి ఎంత పులుపు కావాలో చూసుకోవాలి. దాంట్లో ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అలానే కొంచెం బెల్లం వేసుకోవాలి. అలానే ధనియాల పొడి, మసాలా పేస్ట్ కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ మరగనిచ్చి ఆపేయాలి. తర్వాత కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకోవాలి. అలానే కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని మరొకసారి కలుపుకొని మసాలా పేస్ట్ వేసుకోవాలి. మసాలా అంతా బాగా వేగిన తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. చేపల్లో నేను ఉప్పు, పసుపు వేసి పెట్టుకున్నాను. ఇలా అటు ఇటు తిప్పుతూ ఒక 2 మినిట్స్ మొత్తం చేపలన్నీ వేగనివ్వాలి. ఇలా వేపుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పులుసుని దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని నెమ్మదిగా మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి నెమ్మదిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందా లేదో ఒకసారి టేస్ట్ చూసి సరిపోతే వేసుకోవచ్చు. నాకు కొంచెం కారం తక్కువైంది, అందుకే ఒక స్పూన్ కారం వేసా మళ్ళీ. ఇలా వేసిన తర్వాత నెమ్మదిగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ మళ్ళీ ఉడకనివ్వాలి. పులుసులో కొంతమందికి స్వీట్ నచ్చదు కదా, అలాంటప్పుడు బెల్లాన్ని స్కిప్ చేసేయండి. అంతేనండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.